మేమైతే ప్రజెంట్ ధర్మవరంలోని గంగా క్రియేటివ్ ఫ్యాషన్లో ఉన్నాం. సో నా దగ్గర అయితే పదిహేను వందలు ఉంది. సో ఈ పదిహేను వందలకి ఏమొస్తుందో కనుక్కుందాం. Hi bro.
Hi bro.
Bro, ఈ పదిహేను వందలకి ఏమొస్తుంది బ్రో మీ దగ్గర?
పదహైదు వందలు కదా బ్రో, పదహైదు వందలకి మన దగ్గర ఆరు షర్ట్లు ఇస్తాం.
బ్రో,
పదహైదు వందలకి ఆరు ప్యాంట్లు కూడా ఇస్తాం.
ఆరు షర్ట్లు.
చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఒకటే రేటే బ్రో.
సూపర్ బ్రో,
ఏమంటే మా దగ్గర బజార్లో కంటే మాకు డిఫరెన్స్ ఏంటంటే మన దగ్గర ట్రెండింగ్ ఉంటాయి బ్రో. చూడండి ఎంత మంచిగా ఉంటాయో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి బ్రో. చూడండి పదహైదు వందలకి ఆరు, ఛాలెంజింగ్ ప్రైస్ బ్రో. ఇవే మీరు డైరెక్ట్ షాపింగ్ మాల్కి వెళ్ళినారంటే ఖచ్చితంగా ఆరు వందలు ఏడు వందలు వేసిస్తారు షర్ట్కి. చూడండి మా దగ్గర మాత్రం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
బాగున్నాయి.
పదిహేను వందలకి ఆరు షర్ట్లు, పదిహేను వందలకి ఆరు ప్యాంట్. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి బ్రో, మల్టిపుల్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఎందుకు ఇన్ని రకాలు ఉంటాయి అనుకుంటున్నారో, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ డైరెక్ట్ బట్ట తెచ్చి కుట్టిస్తాం. చూడండి చూడండి ఏం పేరుంది, గంగా బాయ్స్, గంగా క్రియేటివ్ ఫ్యాషన్. మన సొంతం బట్ట తెచ్చి కుట్టిస్తాం బ్రో. చూడండి అలాగే మన దగ్గర ప్యాంట్స్ ఉంటాయి టూ ఫిఫ్టీ రూపీస్కే, స్ట్రెచబుల్ ప్యాంట్లు, మంచి హెవీ క్వాలిటీ ఉంటాయి బ్రో. చూడండి ఇవి కూడా మీకు పదహైదు వందలకి ఆరు ప్యాంట్లు ఇస్తాం మేము. చూడండి ప్యాంట్స్, జీన్స్ ప్యాంట్లు కూడా ఉంటాయి మా దగ్గర. చూడండి కలర్స్ చూడండి ఎంత హెవీగా ఉంటాయో, మూడు మూడు కుట్లు ఉంటాయి. షీట్ దగ్గర కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు పిల్లలకి. రఫ్ అండ్ టఫ్ యూజ్ కూడా సూపర్గా ఉంటాయి. చూడండి కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉంటాయో చూడండి. ఇంకా మరిన్ని ఆఫర్స్ కోసం డైరెక్ట్ విజిట్ చేయండి గంగా క్రియేటివ్ ఫ్యాషన్ ధర్మవరం.